Commit suicide. ఆ అతను నాగమల్లేశ్వరరావు సూసైడ్ చేసుకోవటానికి పరిస్థితులు కల్పించింది మీరు. Why not one seventy five మీరు why not one seventy five అని అంత గట్టిగా గగ్గోలు పెట్టకపోతే పాపం అతనికి ఆలోచన వచ్చేది కాదు. ఏ మామూలు బెట్టింగ్లు వేసుకొని బతికి బట్ట కట్టేవాడు. ఆ డబ్బులు ఈ డబ్బులు పక్కన పెద్ద మధ్యవర్తిగా వచ్చిన డబ్బులు కూడా ఇస్తే అది అయిపోయాడు, చనిపోయినాడు. చనిపోవటానికి కారణం మీరని నేను అంటాను, కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? ఇప్పటికైనా పోలీసులు అడుగుతున్న దర్యాప్తు చేయండి, అతను చావుకు వెనక కారణాలు తీయండి, అతను చావు వెనక కారణాలు తీయండి. ఎవరు ప్రోత్సహించారు అతని బెట్టింగ్లకి? ఎవరి మీద ధైర్యంతో అతను బెట్టింగ్లు కాశాడు? అంబటి రాంబాబా, జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు? దాని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఆయన మాటలు ఎవరు నమ్మటం లేదు. ప్రభుత్వం వెంటబడింది, ప్రభు ఏ ప్రభుత్వం వెంటబడింది? నీ ప్రభుత్వం వెంటబడింది. ఆ సీఏ కూడా నాకు అర్థం అసలు ఎందుకో నేను సీఏతో కూడా నేను మాట్లాడలేదు. సీఏ కూడా ఏం చెప్తే నీ ఆగడాలు అయిపోయినరా అని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. నీ ప్రభుత్వం చెల్లిపోయిందిరా, నువ్వు నీ ఎన్ని కేసులు రా, నువ్వు ఎటువంటి వాడు రా అని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. అంతేగాని ఈ రకంగా తప్పించుకోవటానికి మద్యం కుంభకోణంలో మీ పైబడ్డ ఈ ఆరోపణలకి తిప్పికొట్టలేక ఏమి ఏం నేరం చేశాడని దేవినేని అవినాష్ మీద కేసు, ఏం నేరం చేశాడని అప్పిరెడ్డి మీద కేసు, ఏం నేరం చేశాడని తలశిల రఘురామ్ మీద కేసు, ఏం నేరం చేశాడని సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు అని అన్నారు కదా రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు. మరి మీరు ఏం నేరం చేశాడని కసిరెడ్డిని అరెస్ట్ చేశారని అడగవే? జైల్లో ఉన్నాడు కదా, జైల్లో ఉన్నాడు కదా మద్యం కేసులో, అడగవే? ఏం నేరం చేశాడని కసిరెడ్డిని అరెస్ట్ చేశారు? ఏం నేరం చేశారని బాలాజీని అరెస్ట్ చేశారు? ఏం నేరం చేశారని ఆ సజ్జల అతన్ని అరెస్ట్ చేశారు శ్రీధర్ రెడ్డిని? ఏం నేరం చేశారని చాణక్యని అరెస్ట్ చేశారు అనవే? అది అంటే లింకు బడేలమని తగులుతుంది మీకు, అంతే కదా భయం. ఎంతోమందిని అన్నారు ఏం నేరం చేశాడు, ఈయనేం చేశాడు, ఈయనేం చేశాడని. మరి వాళ్ళు ఏం చేశారు అనవే? మద్యం కేసు వేడి మీకు తెలుసు, మద్యం కేసు ఎంత వేడిగా ఉందో మీకు తెలుసు. అందుకే మద్యం కేసు గురించి మీరు మాట్లాడలేదు. అవినాష్ ఏం చేశాడు, అప్పిరెడ్డి ఏం చేశాడు అంటున్నారు కదా, వీళ్ళు ఏం చేశారు అనవే?
అనకూడదు కానీ ఏ ఏ తప్పు చేయనిలాగా వస్తావా? మళ్ళా రెండేళ్ళు వచ్చేస్తాడంట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంత అమాయకులు అనుకుంటున్నారా? ఐదేళ్లు మీ నరక నరకాసుర పరిపాలన చూచిన తర్వాత, ఐదు సంవత్సరాలు మీ రాక్షస పరిపాలన చూచిన తర్వాత ఇంకా ఎవరైనా కొరివితో తలగొక్కుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? మరలా మిమ్మల్ని తెచ్చిపెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? అరాచక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, రాక్షస పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, ప్రజా వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, అవినీతి పాలన మీ ఐదేళ్ల పరిపాలన. సంవత్సరం నుంచి చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు my dear friend. ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన సాగుతుంది my dear friend. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగుతుంది my dear friend. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు my dear friend. దానికి రుజువు ఈనాటి నీ ఓదార్పు యాత్ర. ఏ ఆటంకం లేకుండా వందలాది మందితోటి నువ్వు వెళ్ళినావు. నువ్వు ఏ ఆటంకం కల్పించలేదు పోలీసు కూడా. అన్నారు కానీ వంద మంది మూడు కార్లు అని చెప్పి వదిలేశారు. ప్రజాస్వామ్యం చేసుకొని అన్నారు అని ప్రజాస్వామ్య పరిపాలన కనుక నీ పరిపాలనలో చంద్రబాబు గారు బయటకు వస్తానంటే రానిచ్చావా? ఆయన ఇంటి గేటుకి తాళ్ళు కట్టావే, అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. మరలా నీ పరిపాలన కావాలని కోరుకుంటారా? చంద్రబాబు గారు ప్రజల మధ్యకి వెళ్తా అంటే తిరుపతి ఎయిర్పోర్ట్లో నేల మీద కూర్చోబెట్టావే, మరలా నిన్నెవడన్నా కావాలని కోరుకుంటారా? అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. ఈరోజు నీ యాత్ర ప్రజాస్వామ్యయుత పరిపాలన. రాజ్యాంగబద్ధంగా చంద్రబాబు గారు ఎలవ్ చేశారు. ఆనాడు రాజ్యాంగానికి చట్టానికి వ్యతిరేకంగా ఆ రోజున నిర్బంధించావు. పర్మిషన్ తీసుకొని వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం వెళ్తుంటే మీరు నిర్బంధించారు చంద్రబాబు నాయుడు గారిని. అది ప్రజా వ్యతిరేక పరిపాలన మీది. ఈ రోజున యథేచ్ఛగా మీరు వెళ్ళారు. మన తెనాలి యథేచ్ఛగా మీరు వెళ్ళారు, పొదిలి అదే యథేచ్ఛగా మీరు వెళ్ళారు. అది ప్రజాస్వామ్యయుత పరిపాలన మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిది. మీది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. ఎవరైనా అంటే అంత అమాయకులు అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరలా మిమ్మల్ని తెచ్చి కొరివితో తలగొక్కటానికి మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఒక ఆన్సర్ చేయండి. ఈ మూడు వేల కోట్ల మద్యం కుంభకోణం గురించి ఒక్క సమాధానం చెప్పండి. ధైర్యంగా our people not have not committed any offence అని చెప్పగలరా మీరు? మద్యం కేసులో మా కసిరెడ్డి ప్రమేయం లేదు, మా చెవిరెడ్డి ప్రమేయం లేదు, మా శ్రీధర్ రెడ్డి ప్రమేయం లేదు, మా ఆ రెడ్డి ఈ రెడ్డి ఏ రెడ్డి ప్రమేయం ప్రమేయం లేదని చెప్పే ధైర్యం ఉందా మీకు? దాన్ని దారి మళ్లించడానికే కదా మీ రోజున ఈ యాత్ర. రాష్ట్ర ప్రజలారా, ఆయన మానసిక పరిస్థితి కూడా మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి. మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయింది Y S R party, Vaikapa party, Jagan party. దాని నుంచి బయటపడటం కోసం, ప్రజల దృష్టిని మరల్చటం కోసం, దృష్టి మరల్చు దొంగలని ఉంటారు. రైల్వే స్టేషన్లో మీరు ఎప్పుడైనా వెళ్ళారో, ప్లాట్ఫామ్ ఫైవ్కి వెళ్తే విజయవాడలో పెద్ద ఫోటో పెట్టి ఉంటుంది, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అంటించి ఉంటా, దృష్టి మరల్చు దొంగలు. రైల్వే స్టేషన్ ఏమంటే మీ షర్ట్ మీద ఏదో మురికి పడిందని అంటారు, నువ్వు ఇటు చూడటంతో ఆ బ్యాగ్ లాక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు దృష్టి మరల్చు దొంగరు. ఈయన కూడా అంతే, దృష్టి మరల్చు దొంగ. మే అవినీతి మీ మద్యం అవినీతి కుంభకోణం మీద దృష్టి వెళ్లకుండా ఈ రోజున ఓదార్పు యాత్ర అని, ఆ యాత్ర అని, ఈ యాత్ర అని రైతుల మీద ప్రేమ అండి. మన పొదిలి వెళ్ళటానికి ఎప్పుడైనా చూసామా? వాళ్ళెవరు రౌడీ షీటర్స్, వాళ్ళంతా సంఘ విద్రోహ శక్తుల్ని పోలీసులు లేదా కొంచెం ప్రజలకు ధైర్యం చెబుదామని ఏదో చేస్తే అక్కడికి వెళ్ళారు ఈయన. ఇంకా రేపు క్రిమినల్ ఏదైనా చేస్తే వెళ్ళిపోతారు ఆయన. అర్థం చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, it is a మానసికంగా it is a failure యాత్ర. ఈయన చేసిన ఓదార్పు యాత్రకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. అతను ఆత్మహత్య చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు why not seventy five అవటం వల్ల అతను బెట్టింగ్లు పెట్టి పూర్తిగా మునిగిపోయాడు కనుక ఆ డబ్బు తీర్చుకోలేక అన్యథా శరణం నాస్తని అతను ఆత్మహత్య చేసుకున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి చెప్పే కారణాలు కావు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు యాత్రలు, ఇటువంటి వెకిలి యాత్రలు చెయ్యొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మీ అబద్ధపు మాటలు, మీ అబద్ధపు వేషాలు, మీ అబద్ధపు మోసాలు నమ్మే స్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు గారి పరిపాలన అందరూ ఆస్వాదిస్తూ ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు సంతోషపడుతున్నారు. తల్లికి వందనం కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలందరూ సంతోషపడుతున్నారు. రేపు మెగా డిఎస్సి పూర్తవుతుంది నెక్స్ట్ మంత్లో. అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకి. బస్సులో ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచే మహిళలకి ఉచితంగా రాబోతుంది. అన్ని వాగ్దానాలు కూడా నెరవేర్చే దిశలో ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆయన పరిపాలనకు మీ పరిపాలనకు హస్తి మసికాంతరం అంతా తేడా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. హస్తి మసికాంతరం అంటే అర్థం కూడా చెబుతా. ఏనుగు లాంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది, దోమ లాంటి పరిపాలన మీది. మసికాంతరం అంటే దోమ, దోమ పరిపాలన మీది, ఏనుగు పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me. Right, thank you then.